తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గం ప్రకటించిన ఏకకాలంలో రైతులకు 2 లక్షల రుణమాఫీపై హర్షం వ్యక్తం చేస్తూ రుద్రంగి మండలంలోని రైతులకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్వీట్లు, మిఠాయిలు తినిపించి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న 2 లక్షల రుణమాఫీ నిర్ణయంపై రాష్ట్ర రైతులు హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు నిర్వహించుకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని అన్నారు. గత ప్రభుత్వాలు పావుల వంతు రుణమాఫీ చేసి గొప్పలు చెప్పుకున్నారని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంది. ఆగస్టు 15 వరకు రైతులు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తుందని ఈ సందర్భంగా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
రాజశేఖర్ ఉన్నప్పుడు రుణమాఫీ చేసిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేస్తుండు. అందరికి దయ.
వాళ్ళు 10 సంవత్సరాల్లో మొదటి 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసింది కేవలం 16,000 కోట్లు. రెండోసారి అధికారంలోకి వచ్చినాక 12,000 కోట్లు చేసింది. కానీ మనం 31,000 కోట్ల రూపాయలు ఈరోజు రైతులు రుణమాఫీ చేయాలని చెప్పండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శ్రీ సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట, శ్రీ రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట తుక్కుగూడ మహాసభలో బాగా గుర్తుంది రైతులకు. దాన్ని ఈరోజు ఆగస్టు 15వ తేదీ లోపల చేసి తీర్థమని చెప్పి నిన్నటి రోజు మంత్రివర్గ సమావేశంలో ఏకగ్రీవ తీర్మానం చేసినందుకు ఈరోజు స్వీట్ల పంపిణీ కార్యక్రమం రైతుల పక్షాన ఈరోజు ఈ ప్రాంతం నుంచి రుద్రంగి మండల కేంద్రం నుంచి వేల నియోజకవర్గం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రజల పక్షాన రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రైతు భరోసాకు సంబంధించిన విధి విధానాల ఖరారు కూడా రాత్రి రైతు భరోసాను రైతులకు అందివ్వడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా వేయడం జరిగింది. దాని విధి విధానాలను తీసుకొని గత ప్రభుత్వం కొండలకు, కోనలకు, గుట్టలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్లో పోయిన తొవ్వలకు కూడా ఇచ్చిన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ ప్రభుత్వం ఎవరైతే రైతు వ్యవసాయం చేసుకుంటున్నారో వారికి వ్యవసాయ పెట్టుబడి రైతు భరోసా ఇవ్వాలని చెప్పడానికి కోసం విధి విధానాల కోసం కూడా ఒక కమిటీ వేసింది. రైతును రాజు చేయాలని చెప్పని సంకల్పం, రైతులకు ఉచిత విద్యుత్ మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీ. రైతులు పండించిన పంటలు మద్దతు ధర కొనుగోలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారి హయాంలో. సన్నపు వడ్లు వేసేటువంటి బోనస్గా 500 రూపాయలు ఇవ్వాలని కూడా ఒక కార్యక్రమం తీసుకున్నది. రైతుకు ఈరోజు ఈ ప్రాంతంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా ప్రాజెక్టు నుంచి సాగునీరు తీసుకోవాలని చెప్పి లక్ష్యాన్ని పెట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ. అంతిమంగా రైతును రాజు చేయాలని చెప్పిన ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ఉంది. రాబో రోజులకు రైతులు మరింత అభివృద్ధి పథంలో తీసుకుని పోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడ రుద్రంగి కాంగ్రెస్ పక్షాన మరి రైతులతో కలిసి స్వీట్ల పంపిణీ కార్యక్రమాన్ని నేను ఇక తాండ్రియాలో వెళ్ళినప్పుడు రైతు నోట మాట రావడం లేదు, మాకు ఈ రుణమాఫీ ఈ విధంగా చేస్తాడని చెప్పి కలలు కూడా ఊహించలేమని చెప్పనమాట. ఆ విధంగా రైతుల సంతోషానికి అవధులేవు. అందుకే ఈ ప్రాంత రైతుల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రివర్గ సహచరులకు, గౌరవ శ్రీమతి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా ఈ సందర్భంగా మీ ప్రాంత ప్రజల పక్షాన, రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.